పేపర్లు వచ్చిన వార్తలకు అక్కడ జరిగిన వాటికి చాలా తేడా ఉంది.
Yes
కాబట్టి అక్కడ ప్రభుత్వం ఎప్పుడు కూడా కోర్టులను న్యాయాలను దాటి పోయే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇది ఫెడరల్ డెమోక్రసీలో మనం రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా వ్యవహరించుకోవాల్సిన ప్రభుత్వం ఇది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇష్టానుసారంగా చేయడానికి లేదు. నేను అంటున్నా వీళ్ళు గగ్గోలు పెడుతున్నారు. నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఎకరాలు సేకరించిండ్రు వీళ్ళు తెలుసా ఈ తొమ్మిది సంవత్సరాల్లో. ఇదే అభయారణ్యానికి సంబంధించి పదిహేడు రకాల అనుమతులు తెచ్చుకున్నారు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి. మల్లన్న సాగర్ నాకు తెలుసు కదా, బ్రాహ్మణపల్లి అనే విలేజ్ complete forest అది.
yes
సో ఇక్కడ ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ లో వన్ హండ్రెడ్ ఎకరే అది కూడా మనం చేస్తున్నది. ఈ నియోపోలిస్ కి సంబంధించి కానీ ఇక్కడ ఉన్న యాభై వేల కోట్ల రూపాయల భూమిని అమ్మింది వీళ్ళు. ఒకసారి ఏమో యూనివర్సిటీ ల్యాండ్ అని కొట్లాడిండ్రు, ఒకసారి ఏమో ఫారెస్ట్ ల్యాండ్ అని కొట్లాడింది, ఒకసారి ఏమో దాంట్లో ఇప్పుడు మనోడేమో అని మొన్న కేటీఆర్ ఏమంటుండే ఆ అది రాంగ్ఫుల్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి మీరు అని తెచ్చుకుంది.
yeah yeah I'm coming just Dayakar గారు, ఒక్క విషయం ఏంటంటే Mister Balakrishna is raising a finger on your opinions what you have declared. So just I want to ask Balakrishna, what is your obligations on it?
ఆ, నమస్తే దయాకర్ గారు, నా పేరు బాలకృష్ణ అండి.
నమస్తే నమస్తే.
ఆ, నేను HCUలో పిహెచ్డి స్టూడెంట్ అనమాట.
ఓకే,
మీరు మీరు చెప్పినారు ఇంత ఏఐ జనరేటెడ్ అట్లే ఇది సార్. నేను మేము యూనివర్సిటీ నుంచి సుప్రీం కోర్టుకి ఒక మూడు నాలుగు వీడియోలు సబ్మిట్ చేసినామండి. దాంట్లో పేపర్ పట్టుకొని దాంట్లో జియో ట్యాగింగ్ చేసి ఆ వీడియోస్ నిన్న సుప్రీంకోర్టు కూడా అదే అన్నది. ఆ వీడియోస్ ని కూడా మీరు ఏఐ జనరేటెడ్ అని ఎట్లా అంటారు సార్? దీంట్లో ఒకటి క్లియర్ గా ఏమున్నదంటే కాంగ్రెస్ వాళ్ళే ఒక కొన్ని హ్యాండిల్స్ క్రియేట్ చేసి దాంట్లో ఏదో గ్రాఫిక్స్ చేసి దాంట్లో ఏఐతో జనరేట్ చేసిన వీడియోలు పెట్టి మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళే ఇగో చూడండి మొత్తం ఏఐ జనరేటెడ్ చేస్తున్నారని ఒక క్యాంపెయిన్ చేయడం చాలా, ఇక మీలాంటి వాళ్ళు అనడం ఇంకా అది చాలా బాధాకరం. కాంగ్రెస్ పార్టీ అంటే ఏమో అనుకోండి.
ఇక్కడ ప్రశ్న ఇక్కడ ప్రశ్న అన్నావు కా అడిగినావు కాబట్టి నేను దీని సమాధానం చెప్తా.
చెప్పండి
ఇప్పుడు మీరు ఇచ్చి మీరు పంపించిన వీడియోస్ను కేటీఆర్, కిషన్ రెడ్డి, తర్వాత బండి సంజయ్ హ్యాండిల్స్ ఉన్న వాటిని కంపేర్ చేయండి.
మీరు. ఆ, మొత్తం అన్ని ఏఐ అని ఎట్లా అంటున్నారండి మరి?
నీకు నేను చెప్పేది వినే ఓపిక లేకపోతే నేనేమన్నా కొన్ని కొన్ని వీడియోస్ తీసి పంపించిన విషయం చెప్పిన కాబట్టి మీరు రాజకీయ పక్షాలుగా మాదిరిగా మాట్లాడితే అని నేనేమన్నా కొన్ని మిస్టేక్స్ జరిగినాయని సుప్రీంకోర్టే మమ్మల్ని ప్రశ్నించింది.
ఓకే, లేదండి లేదండి నేను let me complete my point.
ఈ విషయాల్లో మీరు ఎందుకు ఇప్పుడు చెట్లు కట్టడానికి మీరు పర్మిషన్లు తీసుకున్నారా, లేకపోతే చదును చేసే అంశంలో అక్కడ మష్రాక్ ఫార్మేషన్స్ కు దగ్గరికి మీకు పోయేదానికి మీకు ఏమైనా పర్మిషన్ ఉందా, ఇట్లాంటివి చాలా మౌలికమైన దాదాపు నేను అనుకుంటా
దయాకర్ గారు నాది రెండు నన్ను ఇంకా complete చేయలేదండి.
Yeah again
I I was just trying to make a point.
yeah
Okay,
So let us not obstruct.
Okay.
రెండోది దయాకర్ గారు, ఇది ఎన్ని ఎకరాలు, మీరు ఎన్ని ఎకరాలు సాఫ్ చేద్దాం అనుకున్నారండి? మీకు మీ మీ ప్రకారంగా మీరు ఎన్ని ఎకరాలు సాఫ్ చేద్దాం అనుకున్నారు?
ఇప్పుడు లెవెల్ ఇప్పుడు లెవెల్ వన్ లో హండ్రెడ్ ప్లాన్ చేసిండ్రు అంతే.
Okay, this is the, this is the
దాని వెనకాల, let me complete అండి. దాని వెనకాల బిగ్గెస్ట్ స్కామ్ అదే అండి. గవర్నమెంట్ గోదావర్మన్ కేసులో సుప్రీంకోర్టు చెప్పింది, there should never be a piecemealing of the entire parcel to be done అని చెప్పి. ఎందుకు చెప్పి ఎందుకు వంద ఎకరాలు చేస్తున్నారు మీరు? ఏ మీ దగ్గర ఏ రిపోర్ట్ ఉందా?
ఎంత ఆరు వందల ఎకరాలు చేయాలన్నా?
లేదా నాలుగు వందల ఎకరాలు ఉంటే పర్మిషన్ మరి నాలుగు వందల ఎకరాలు తీసుకోవాలి కదండి, ఎందుకు వంద ఎకరాలు తీసుకుంటున్నారు?
నాలుగు వందల ఎకరాలకి ఇవ్వరు బ్రదర్ అసలు మీరు. అందుకనే you are the వినండి, నేను చెప్తా వినండి.
ఆ మీరు ఇప్పుడు గత ఎందుకు ఎందుకు నూట ఇరవై రెండు
మీరు అడిగిన ప్ర
yeah, yeah.
నూట ఇరవై మూడు ఎకరాలు ఎక్కువ ఉంటే మీకు ఎన్విరాన్మెంటల్ పర్మిషన్ తీసుకోవాలి.
No, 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 no. One thing that
అది ఎటుపోతే అది ఎటుపోతే మీరు
కాదు కాదు మీరు అడిగిన ప్రశ్న
no, no,
చేస్తున్నారు.
చాలా వ్యాలిడ్ మిత్రమా.
yes.
మీరు అడిగింది ఎందుకంటే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవడానికి కూడా లేదు. పాండ్సే దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై ఎకరాలు ఒకటి ఉన్నది, ఇంకా చిన్నది ఒకటి ఉంది. తర్వాత రాక్ ఫార్మేషన్స్ కి సంబంధించి కూడా నాకు తెలిసి డెబ్బై ఐదు నుంచి ఎనభై ఎకరాలు ఉంటుంది. అది మనం మెజర్ చేయడానికి కూడా లేదు. ఎక్కడైతే ప్లెయిన్,
అందుకనే సార్ నేను
No, it,
వినండి
ఏమంటున్నానంటే.
no, no.
వినండి, ఎక్కడైతే ప్లెయిన్ ల్యాండ్ ఉంటుందో మీరు అట్లనే ఇప్పుడు దీనికి అడ్జసెంట్ గా ఉన్న ప్రైవేట్ కన్స్ట్రక్షన్ కి సంబంధించి కూడా మీరు దాని మీద కూడా కొట్లాడండి.
Yeah.